దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, మనం గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. యోబు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయం ఐదో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎన్నో సంవత్సరాల నుండి ఒక చక్కటి నివాసాన్ని ఏర్పరచుకోవాలని అన్ని శక్తి సామర్థ్యాలు ఉన్నా ఎటువంటి ఉద్యోగ అవకాశం దొరక్క మీ శక్తి సామర్థ్యాలన్నీ కూడా వృధా అవుతున్నాయని బాధపడుతూ, బిడ్డల వివాహాల పట్ల ఎప్పుడు జరుగుతాయని చింతిస్తూ మదనపడుతూ, ఈ కార్యాలు ఎప్పుడు జరుగుతాయని మదనపడుతున్న స్థితిలో మీరున్నారా? ఇటువంటి సమస్యలే కాకుండా ఇంతకు మించి సమస్యలు, ఆర్థిక సమస్యలతో, ఎవరికి చెప్పుకోలేనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నారా? ప్రియ సహోదరులారా, దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యాన్ని చేయబోతూ ఉన్నాడు. మనం గ్రహింపలేని గొప్ప కార్యాల్ని ఆయన చేస్తానని చెప్తూ ఉన్నారు. యోబు గురించి ఆయన స్నేహితులు ఆయన దీనస్థితిలో ఉన్నప్పుడు వారు అనుకుని ఉండకపోవచ్చు, తిరిగి అంతకంటే దేవుడు ఎక్కువ ఆశీర్వాదాన్ని అతనికి అనుగ్రహిస్తాడని. దేవునికి విరోధంగా ఏదో ఒక పాపం చేసి ఉంటావు, అందుకే నీకు ఇటువంటి పరిస్థితి వచ్చింది, లేకపోతే ఎందుకు ఇలాంటి స్థితి వస్తుందని ఆదరించి అతన్ని ఓదార్చాల్సింది పోయి ఇంకా అతన్ని బాధ పెడుతూ ఉండేవారు. ప్రియ సహోదరులారా, ఈ లోకం అంతా కూడా మనం ఎంత మంచి చేసినా దాంట్లో ఉన్నటువంటి చెడును వెతికి మనల్ని ఎప్పుడూ నిందిస్తూ ఉంటారు. కానీ దేవుడు మాత్రం మనల్ని ఎప్పుడూ ఆదరిస్తూ ఉంటాడు. మనకు తెలియకుండానే మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఎన్నో ప్రమాదాల నుంచి, ఎన్నో అపాయాల నుంచి మనల్ని రక్షిస్తూ ఉంటాడు. అటువంటి దేవునికి కనీసం మనం కృతజ్ఞతలు కూడా తెలియచేయం. కొంతమంది ఆ దేవుడు అంటే ఎవరో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో జీవిస్తూ ఉన్నారు. నీవు రక్షణ తీసుకున్న నీవు, నీ యొక్క బాధ్యత ఏమిటంటే రక్షణ పొందని వారి గురించి చింత కలిగి నీవు ప్రార్థించాలి. నశించిపోతున్న ఆత్మల పట్ల నీవు భారాన్ని కలిగి ఉండాలి. ప్రియ సహోదరులారా, ఈ లోకంలో మనం అన్ని అవసరతలు ఉంటే చక్కగా జీవించగలం. అవసరతలు లేకపోతే ఇబ్బంది పడి జీవించగలం. ఈ జీవిత ప్రయాణాన్ని దేవుడు మనకిచ్చిన సమయం వరకు కొనసాగించగలం. కానీ దాని తర్వాత మనం చేసినటువంటి తప్పులను బట్టి మనకి తీర్పు అనేది తీర్చబడుతుందన్న సంగతిని మనం గుర్తు తెచ్చుకోవాలి. ఇక్కడ నీవు రాత్రింబగళ్ళు కష్టపడి నిద్ర లేకుండా ఎన్నో రాత్రులు సంపాదించినటువంటి ధనం, బంగారం, పేరు ప్రఖ్యాతులు నీవు దేవుణ్ణి తెలుసుకోకపోతే అవి ఎందుకు ఉపయోగపడవు, ఎందుకు పనికిరావన్న సంగతిని కూడా నీవు గుర్తించాలి.
నీతితో కూడినది కొంచెమైనను శ్రేష్టమని దేవుడు మనకి సెలవిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరులారా, ఇప్పుడే దేవుని యొక్క వాక్యాన్ని నీవు అంగీకరించు. నీవు చేసినటువంటి మంచి చెడులను బట్టి నీకు పరలోకం అనేది నిర్ణయించబడుతుంది. నీవు చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తాన్ని పొందుకోవాలి, పాప క్షమాపణని పొందుకోవాలి. నీ పాపములన్నీ కూడా ఆయన ఎదుట ఒప్పుకొని నీవు తిరిగి పరిశుద్ధమైన జీవితాన్ని గడిపి ఆయన కోసం ఎదురు చూసినప్పుడు దేవుడు నీకు ఖచ్చితంగా పరలోక రాజ్యాన్ని అనుగ్రహిస్తాడు. నీవు నీకు చేతనైనప్పుడు, నీవు సహాయం చేయగలిగిన స్థితిలో ఉన్నప్పుడు, దీన స్థితిలో ఉన్నవారికి ఖచ్చితంగా నువ్వు సహాయం చేయాలి. నీవు అటువంటి సహాయం చేసినప్పుడు ఆ సహాయం నీకు వృధాగా పోదు. ఎన్నో అపాయాల నుండి దేవుడు నిన్ను కాపాడుతాడు. నీకున్న స్థితి నుంచి దేవుడు నిన్ను లేవనెత్తుతాడు. ఇంకా నువ్వు ఉన్నతమైన స్థితికి నిన్ను తీసుకుని వెళ్తాడు. అటువంటి గొప్ప ధన్యతని మీరు అందరూ పొందుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇంతవరకు మేము ఎన్నో తప్పులను, ఎన్నో పాపలను, ఎన్నో ఘోరాలు చేసాం ప్రభా. అయినంతటికీ మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని కాపాడి మీ యొక్క రక్షణను మాకు అనుగ్రహించారు. ప్రార్థన చేసుకోవడానికి మీరు మాకు గొప్ప సమయాన్ని అనుగ్రహించారు. మీకు వందనాలు ప్రభా. ఎంతోమంది వేదన పడుతున్నారు, మదన పడుతున్నారు, దుఃఖిస్తున్నారు ప్రభా. మనోవ్యాధి కలిగి ఉన్నారు ప్రభా. ఈ పరిస్థితుల నుంచి మేము ఎలా గట్టెక్కగలం? ఇప్పుడున్న ఈ అప్పుల నుంచి మేము ఎలా బయటపడగలం? మా యొక్క కుమారులు కుమార్తెలకి వివాహాలు ఏ విధంగా చేయగలం? ఎన్నో సంవత్సరాల నుంచి ఒక సొంత గృహాన్ని నిర్మించుకుందాం అని ఎప్పటి నుంచో ఆశ కలిగి ఉన్నా ఇంకా నిర్మించుకోలేని స్థితిలో చాలామంది బిడ్డలు బాధపడుతూ, ఇటువంటి సమస్యల చేత, అవసరతల చేత ఎంతమంది బిడ్డలు బాధపడుతున్నారో వారికి మీరే తోడుగా నీడగుండి సహాయం చేసి ప్రభా వారికి ఆశీర్వాదాన్ని అనుగ్రహించి వారు ఎల్లప్పుడూ కూడా నిత్యము మీకు కృతజ్ఞులైన భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని వేడుకుంటున్నాం ప్రభా. ఇహలోక ఆశీర్వాదాలు కాదు నాయన, పరలోకమైన ఆశీర్వాదాలు మాకు ముఖ్యం ప్రభా. తండ్రి, పరలోక ఆశీర్వాదాలు మా అందరికీ దయచేయండి ప్రభా. నెమ్మదితో శాంతితో కూడినటువంటి స్తుతిని మీకు సమర్పించే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని, మీ మెండైన దీవెనలతో ప్రతి బిడ్డని కూడా కాపాడి రక్షించమని, మీ సన్నిధిని అనుభవించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే మమ్మల్ని క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని. ఎంతమంది ప్రభా పరీక్ష ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారు ప్రభా, ఎంతమంది నాయన చక్కటి ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు, ప్రతి ప్రయత్నాన్ని సఫలీకృతం చేయమని, విజయాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.